Super six పథకాలను ప్రజలలోకి తీసుకెళ్తామని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి సింగారెడ్డి జయరాం రెడ్డి అన్నారు. వేంపల్లి అంబేద్కర్ సర్కిల్లో జిల్లా కార్యదర్శి జయరాం రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యధిక సభ్యత్వ నమోదు లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. ప్రతి కార్యకర్త సంక్షేమం కోసమే నారా చంద్రబాబు నాయుడు సభ్యత్వ నమోదులో అనేక అంశాలను జోడించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రైతు విభాగం జిల్లా అధ్యక్షులు బాలస్వామిరెడ్డి, పట్టణ అధ్యక్షులు రమేష్, మైనారిటీ నాయకులు దర్బార్, మాజీ వృషభలేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ జయచంద్రారెడ్డితో పాటు పలువురు నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి చాలా అదృష్టము మనకు వచ్చింది. ఆయన చేసిన సూపర్ సిక్స్ కార్యక్రమంలో ఆల్రెడీ నైంటీ పర్సెంట్ పూర్తి చేసినాడు. అది కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి కల్లా పూర్తి చేస్తా అని హామీ ఇచ్చినాడు. దాంట్లో భాగమే దీపం పథకం నిన్న ప్రతి ఒక్క మహిళ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వారి డబ్బులు కూడా తిరిగి వాళ్ళ అకౌంట్లో పడిపోయినాయి చాలామందికి. తర్వాత సభ్యత్వము చేయమని మన నాయకుడు చెప్పిన దానివల్ల మేమందరము కార్యక్రమం మొదలుపెట్టినాము. అందులో భాగంగానే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కార్యకర్త అతని శక్తి కొద్దీ వాళ్ళ కుటుంబంలో అందరి సభ్యత్వం చేర్పిస్తే దానివల్ల ప్రమాద బీమా పథకం కింద ఐదు లక్షల ఉపయోగం ఉంటుందని ప్రతి ఒక్కరికి చెప్పబట్టి చేసి కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటాను.
సంబంధించి తెలుగు రైతు అధ్యక్షుడు నేను. ఈ విధంగా మనము తెలుగుదేశం పార్టీ తరఫున సభ్యత్వాన్ని బాగా ముందుకు తీసుకుపోవాలనేది ప్రతి ఒక్క కార్యకర్త ప్రజలు లేకపోయి ప్రజల నుంచి బాగా మంచి స్పందన వచ్చేట్టుగా చేసుకోవాలా. దానివల్ల మనకు ఆ సభ్యత్వం చేసేదానివల్ల ఏమేమి లాభాలనేది కూడా మన కార్యకర్తలు ప్రతి సభ్యునికి చెప్పి ఈ సభ్యత్వాన్ని ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను.